పల్నాడులో తెలుగుదేశం జనసేన సత్తా ఏంటో చూపిస్తాం. జీవీ ఆంజనేయులు.
రెండో తారీఖున రెండో తారీఖున పల్నాడు జిల్లాలో పల్నాడు జిల్లాలో పెద్ద ఎత్తున దాచేపల్లిలో రా కదలిరా చంద్రబాబు గారి మీటింగ్ జరగబోతా ఉంది. లక్ష మంది పైగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు లక్ష మందికి పైగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నారు. పల్నాడులో తెలుగుదేశం జనసేన సత్తా ఏంటో చూపిస్తాం. దాచేపల్లిలో రెండో తారీఖు మధ్యాహ్నం రెండున్నర గంటలకు జరిగేటువంటి బహిరంగ సభని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నాం. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మా తడక ఏంటో చూపిస్తాం. ఎంపీ సీటుతో సహా ఏడు అసెంబ్లీ సీట్లు, ఏడుకేడు ప్లస్ ఎంపీ సీటు మొత్తం భారీ మెజార్టీ తోటి గెలవబోతున్నాం. ప్రజల ఆశీస్సులు, ప్రజల అండదండలు మాకున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పూర్తిగా భ్రమలు తొలగిపోయినాయి. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని భరించలేకపోతున్నారు ప్రజలు. ఈ దోపిడీ ప్రభుత్వాన్ని, ఈ అరాచక ప్రభుత్వాన్ని భరించలేనటువంటి పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పాలనకి సమాధి కట్టే రోజుల కోసం ఎదురు చూస్తున్నారు, రోజులు లెక్కేస్తున్నారు ప్రజలు. అందుకే భారీ మెజార్టీతో పల్నాడులో ఏడు సీట్లు ఏడు అసెంబ్లీ సీట్లు గెలుస్తాం. ఎంపీ సీటు భారీ మెజార్టీతో కూడా గెలుస్తాం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని హెచ్చరిక చేస్తూ, ఈరోజు పుల్లారావు గారి కుమారుడు శరత్ మీద జరుగుతున్నటువంటి కక్ష సాధింపులు ఒక షేర్ హోల్డర్ గా కాకుండా లేకుండానే, ఒక డైరెక్టర్ గా లేకుండానే ఎప్పుడో పది సంవత్సరాల క్రితం మరి మేనేజ్మెంట్ మా వేరే వాళ్ళకి అప్పచెప్పినటువంటి కంపెనీలో ఈ రోజు ఒక కుంటి సాకులు చెప్పి తప్పుడు తప్పుడు కేసులు నమోదు చేయడం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి గుణపాఠం తప్పదు, గుణపాఠం చెప్పి తీరుతాం భవిష్యత్తులో.